ఎన్నికల వేళ గులకరాయి డ్రామాకు జగన్ తెరతీశారని తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. దాడి ఘటనపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. పోలీసులతో పాటు జగన్ను ప్రశ్నించాలని కోరారు. సానుభూతి కోసమే ప్రజలను తప్పుదారి పట్టించేందుకు జగన్ నాటకాలాడుతున్నారని మండిపడ్డారు.
కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను వీళ్ళిద్దరూ పథక రచన చేసి ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్ కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. గులకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట. ఎక్కడైనా ఇది నమ్మశక్యంగా ఉందా అని వైసీపీ వాళ్లే నవ్వుకుంటున్నారు.
మీకు ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారంటే ఆ రూట్లో మొత్తం ఇంటెలిజెన్సీ వాళ్ళు దిగిపోతారు. అలాగే పోలీస్ ప్రీ చెక్ చేయటానికి ముందుగా వాహనాలు తిరుగుతాయి, అందరూ పసిగడతారు. వీటికి అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? కరెంట్ తీసేశారు. సెక్యూరిటీ వాళ్ళు ప్రొటెక్షన్గా ఉండేవాళ్ళు కింద కూర్చుంటారు. బుల్లెట్ జాకెట్స్, బుల్లెట్స్ ఇవన్నీ కూడా పక్కన ఎవరి దగ్గర ఉండవు. వైఫల్యం చెందినటువంటి పోలీసుల పైన విచారణ జరిపారా? రెండోది అవుతు శ్రీధర్ రెడ్డి, ఆయన ఆ రకంగా ఎందుకు ఫేస్బుక్లో పెట్టాడు? ఆయన్ని విచారించాలి, పోలీసులను విచారించాలి, పోలీసు అధికారులను విచారించాలి, ముఖ్యమంత్రి గారిని విచారించాలి.
నీ కపట నాటకాలు తెలిసిపోయాయి ప్రజలందరికీ కూడా. ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళి పాపం ఆపరేషన్ థియేటర్లో అదేదో పెద్ద బుల్లెట్ గాయాలు తగిలినట్టుగా ఒక నాటకం, ఒక ఫోటోలు తీసి టీవీల నిండా టీవీల నిండా ఫోటోల నిండా ప్రదర్శన. గులకరాయి అక్కడే తగిలిందంట, మళ్ళా స్పిండిలై పక్కాడికి తగిలిందంట, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కాలుకి తగిలిందంట. ఆహా, ఏమి బా ఎవరిస్తున్నారో కానీ సలహాదారులు, మరి నలభై మంది సలహాదారులు ప్రభుత్వ ఖర్చుతో అలాంటి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఏమైంది? గాడిదలు కాస్తుందా? మీ పోలీస్ కమిషనర్ గాడిదలు కాశాడా? ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించే శ్రద్ధ ముఖ్యమంత్రి రక్షణ మీద లేదా అని అడుగుతా ఉన్నాం. ముందు డీజీపీని సస్పెండ్ చేయండి, పోలీస్ కమిషనర్ సస్పెండ్ చేయండి.